అందరికీ నమస్కారం. చందమామ కధలు నుంచి మారిన మనసు. పట్టు వదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీ మనోనిశ్చయానికి ఎంతైనా మెచ్చుకోవచ్చు. కానీ అవంతి నగరపు యువరాజైన అమరధ్వజుడిలాగా నువ్వు మనసు మార్చుకుంటావేమోనని నాకు సందేహంగా ఉన్నది. శ్రమ తెలియకుండా అతని కథ చెబుతాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. పూర్వం అవంతి నగరపు పరిసర ప్రాంతమంతా అనేక వందల యోజనాల మేర భయంకరమైన కేకా అరణ్యంగా ఉండేది. ఆ కేకా అరణ్యం మధ్య జనపదాలకు చాలా దూరంగా బిల్లులు నివసించేవారు. వాళ్లకు నాగరిక ప్రపంచంతో ఏమీ సంబంధం లేదు. తమ చుట్టూ ఉండే అరణ్యంలో క్రూరమృగాలు నివసించినట్టే వాళ్ళు జీవించేవాళ్ళు. అటవిక జాతులకన్నిటికీ ఉన్నట్టే వాళ్లకు ఒక నాయకుడు ఉండేవాడు. బిల్లపల్లెలో అందరూ ఆ నాయకుడు చెప్పినట్టు నడుచుకునేవారు. అతని నిర్ణయానికి తిరుగు ఉండేది కాదు. అవంతి నగరపు యువరాజు అమరధ్వజుడు తరచుగా అరణ్యాలలో వేటాడేవాడు. అతను మహాబలశాలి, సాహసి కూడా. ఎన్నోసార్లు అతను క్రూర మృగాలను ఎదుర్కొని ఆయుధం ఉపయోగించకుండా చంపేశాడు. అతనికి ఏ జంతువు భయం లేదు. పెద్ద పులులను, సింహాలను సైతం చంపటం అతనికి అవలీల. ఒకనాడు అమరధ్వజుడు తన చేత దెబ్బతిని పారిపోయిన పులిని తరుముతూ అరణ్యంలో చాలా దూరం పోయి అనుకోకుండా బిల్లపల్లె చేరాడు. అక్కడ అలాంటి పల్లె ఉన్నదని, అందులో ఆటవికులు ఉంటున్నారని అతనికి తెలియదు. బిల్లపల్లెను చేరుతూనే అతను చాలా అందగత్తె అయిన బిల్లకన్యను చూశాడు. ఆమె పులి పిల్లలతో ఆడుకుంటున్నది. బిల్లకన్య, యువరాజు ఒకరినొకరు అమితాశ్చర్యంతో చూసుకున్నారు. సృష్టిలో ఆడదానికి ఏ ఆభరణాలు, అలంకరణలు లేకుండా అంత అందం ఉండటం యువరాజుకు ఆశ్చర్యం కలిగించింది. బిల్లులను తప్ప ఏ నాగరిక పురుషుణ్ణి చూడని బిల్లకన్య యువరాజు దుస్తులు, వాలకము చూసి తన కళ్లను తానే నమ్మలేకపోయింది. అతను ఎవరో దేవుడై ఉంటాడనుకుని ఈ సంగతి అందరికీ చెప్పటానికి గూడెంలోకి పరిగెత్తింది. యువరాజు కూడా ఆమె వెంట వెళ్ళాడు.
త్వరలోనే అమరధ్వజుణ్ణి అనేక మంది బిల్లులు పొడుగుపాటి ఈటెలతో చుట్టుముట్టారు. ఆ పిల్ల కూడా వారి వెంట ఉన్నది. అమరధ్వజుడు వాళ్లతో, నేను అవంతి నగరపు యువరాజును, మీకు అభ్యంతరం లేకపోతే ఈ పిల్లను పెళ్లాడతాను అన్నాడు. బిల్లులు ఒకరి మొహం ఒకరు చూసుకున్నారు. వారిలో వృద్ధుడు ఒకడు అతన్ని తన వెంట రమ్మని తమ నాయకుడి వద్దకు తీసుకుపోయాడు. బిల్లనాయకుడు అతని కోరిక తెలుసుకుని, ఈ పిల్లను పెళ్లాడగోరితే నువ్వు ఒక పరీక్షలో నెగ్గాలి, అందుకు నువ్వు సిద్ధమేనా అని అడిగాడు. అమిత సాహసి అయిన అమరధ్వజుడు తాను ఏ పరీక్షకైనా సిద్ధమే అన్నాడు. అయితే పద అంటూ బిల్లనాయకుడు అతన్ని అరణ్యంలో ఒక ఖాళీ జాగాలోకి తీసుకుపోయాడు. చూస్తుండగానే బిల్లులందరూ ఆడవాళ్లతోనూ పిల్లలతోనూ సహా వచ్చి అక్కడ చేరారు. బిల్లనాయకుడు వాళ్ళనందరినీ ఒక వలయంగా నిలబెట్టాడు. కొద్దిసేపటికి ఆ వలయంలోకి ఒక మహాబలశాలి వచ్చాడు. వాడి వెంట డప్పులు వాయించుకుంటూ కొందరు వచ్చారు. ఏనుగు గున్న లాంటి వాడి శరీరాన్ని, అమిత వికారంగా ఉన్న వాడి ముఖాన్ని చూసి అమరధ్వజుడికి చాలా అసహ్యం కలిగింది. ఆ భయంకరుణ్ణి చూపిస్తూ బిల్లనాయకుడు అమరధ్వజుడితో, మా గూడెంలో వాడికన్నా బలవంతుడు లేడు. నువ్వు మా పిల్లను పెళ్లాడాలంటే వాణ్ణి జయించాలి అన్నాడు. అమరధ్వజుడు బిల్లనాయకుడితో, మీ పిల్లకు వరుణ్ణి నిర్ణయించడానికి ఇది సరి అయిన పద్ధతి కాదు. ఈ యోధుణ్ణి జయించటానికి పశుబలం చాలును. కానీ వివాహానికి అర్హుడైన వాడికి బుద్ధిబలము, అందచందాలు అవసరం కాదా అన్నాడు. మేము అడవిలో బతికేవాళ్ళం. మా పద్ధతులు మావి. మీ పద్ధతులు మాకు అవసరం లేదు. నీకు మా యోధుడితో పోరాడటానికి ఇష్టం లేకపోతే నీ దారిన నువ్వు వెళ్ళిపోవచ్చు అన్నాడు బిల్లనాయకుడు. ఈ మాటకు అందరూ నవ్వారు. నేను అతనితో పోరాడటానికి సిద్ధమే అన్నాడు అమరధ్వజుడు. వెంటనే అందరి నవ్వులు నిలిచిపోయి నిశ్శబ్దం ఏర్పడింది. ఇద్దరికీ యుద్ధం ఆరంభం అవుతూనే బిల్లయోధుడు అమరధ్వజుణ్ణి అవలీలగా ఎత్తి దూరంగా విసిరేశాడు. అందరూ చప్పట్లు చరిచి నవ్వారు. బిల్లకన్య కూడా చప్పట్లు చరిచి నవ్వింది. బిల్లుడి బలం క్షణం పాటు అమరధ్వజుడికి ఆశ్చర్యం కలిగించింది. అయితే వాడికి పశుబలమే తప్ప మెదడు లేదని, యుక్తులు ఏమీ తెలియవని అతను కనిపెట్టాడు. అందుచేత అతను పడిన చోటు నుంచి లేచి వచ్చి తనను వాడు సమీపిస్తుండగా మెరుపులాగా కాలెత్తి వాడి డొక్కలో బలంగా తన్నాడు.
వాడు భయంకరంగా అరిచి అమరధ్వజుడి మీద పడబోయాడు. అమరధ్వజుడు పక్కకు తప్పుకొని అరచెయ్యి అడ్డంగా తిప్పి వాడి మెడనరం తెగేలాగా శక్తి కొద్దీ కొట్టాడు. బిల్లయోధుడు గీంకారం చేస్తూ పడిపోయాడు. మళ్ళీ అందరూ చప్పట్లు చరిచారు. బిల్లకన్య కూడా చప్పట్లు చరిచింది. బిల్లనాయకుడు అమరధ్వజుణ్ణి భుజం మీద తట్టి, భేష్, నువ్వు గొప్ప యోధుడివి, సందేహం లేదు. మా పిల్లకు తగిన వరుడివి. మీ ఇద్దరికీ పెళ్లి చేస్తాను అన్నాడు. నాకు ఆ పిల్లను పెళ్లాడాలన్న ఉద్దేశం మారిపోయింది. నన్ను వెళ్ళిపోనీయండి అన్నాడు అమరధ్వజుడు బిల్లనాయకుడితో. అతను కొద్ది దూరం వెళ్ళాడో లేదో బిల్లులు అతన్ని చుట్టుముట్టారు. బిల్లనాయకుడు అతన్ని సమీపించి, చూడు బాబు, ఒక్క సంగతి విని మరీ వెళ్ళు. నీ చేత చచ్చినవాడు నువ్వు పెళ్లాడతానన్న పిల్లను పెళ్లాడవలసిన వాడు. ఆమెను పెళ్లాడగోరిన వాళ్ళనందరినీ వాడు లోగడ ఓడించాడు. కొందరిని చంపాడు కూడాను. అందుకే నీకు వాడితో పోటీ పెట్టాను. ఇక నువ్వు వెళ్ళవచ్చు అన్నాడు. అతన్ని చుట్టుముట్టిన బిల్లులు తమ నాయకుడి సైగ గ్రహించి అమరధ్వజుడికి దారి ఇచ్చారు. కానీ అతను ముందుకు కదలలేదు. కొంచెంసేపు అక్కడే నిలబడి ఆలోచించి, నేనామెను పెళ్లాడతాను అన్నాడు. నాయకుడు వారిద్దరికీ పెళ్లితంతు జరిపి ఆ పిల్లను అతని వెంట పంపేశాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, యువరాజు ఆ పిల్లను పెళ్లాడాలన్న ఉద్దేశాన్ని ఎందుకు మార్చుకున్నాడు? తనను బిల్లయోధుడు విసిరి పారేసినప్పుడు హర్షించిందనా? అలా అయితే మళ్ళీ మనసు మార్చుకుని ఆమెను ఎందుకు చేసుకున్నాడు? తనను పోనిచ్చినట్టే పోనిచ్చి వెనక నుంచి తనను చంపేస్తారనా? ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల బద్దలవుతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, తాను బిల్లకన్యను పెళ్లాడాలంటే ఒక పశుప్రాయుడితో పోట్లాడాలని, బిల్లుల ఆచారాలు అలాంటివని తెలిసినప్పుడే యువరాజుకు బిల్లకన్యను పెళ్లాడాలన్న కోరిక పోయింది. తాను పిరికివాడనిపించుకోకుండా ఉండటానికే ఆ బిల్లయోధుడితో పోట్లాడాడు. బిల్లకన్య తన పాటుకు హర్షించిందన్న అపోహ అతనికి కలిగే అవకాశం లేదు. ఎందుచేతనంటే తనకు భర్త కావలసిన వాడు చచ్చినప్పుడు కూడా ఆమె హర్షించింది. అయితే యువరాజు ఆమెను పెళ్లాడడానికి కారణం ఏమంటే, ఆమెను పెళ్లాడవలసిన వాణ్ణి తాను చంపాడు. ఇక ఆమెను పెళ్లాడగోరిన వాళ్ళనందరినీ వాడు ముందే చంపటమో జయించటమో జరిగింది.
శౌర్యాభిలాషగల ఆ బిల్లకన్య మరొక వీరుడు భర్తగా సంపాదించే అవకాశం దాదాపు లేదు. వీరుడుగా తనను ఆమె పెళ్లాడడానికి సిద్ధంగా ఉన్నది. అందుచేత యువరాజు రెండోసారి మనసు మార్చుకున్నాడు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ సమాప్తం.